సరే, నేను ఇక్కడికి వచ్చేటప్పుడు తాండూరుకి నిన్న నిజామాబాద్ జిల్లా పోయొచ్చింటి. నిజామాబాద్ జిల్లాలో, కామారెడ్డి జిల్లాలో బాన్సువాడ, మాట్లాడండి మాట్లాడండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. బాన్సువాడ పోయింటి. బాన్సువాడలో ఒక పెద్దమ్మ కలిసింది. ఎక్కడ పోతున్నావు అంటే, అమ్మ పొద్దున తాండూరులో మీటింగ్ ఉంది, మాట్లాడేది ఉంది, మనోళ్ళు చాలా మంది ఉన్నారు అక్కడ, పోతున్నా అని చెప్పిన. చెప్తే తాండూరులో మీకు ఒక ముచ్చట చెప్పమన్నది ఆ పెద్దమ్మ. ముఖ్యంగా మా ఆడపిల్లలు చెప్పాలా, అందరికీ చెప్పమన్నది ఆ పెద్దమ్మ. ఏం చెప్పమన్నది అంటే, हमारे बहन भी जरा सुनना, आप तेलुगु भी समझते मैं जानता हूं, उर्दू में भी मैं बोलता हूं आपको. ఆ పెద్దమ్మ జర్రా జర్రా రుగ్జా. ఆ పెద్దమ్మ ఏం చెప్పిందంటే, నిజామాబాద్ జర్రా జాగ్రత్త తగిన ఆడపిల్లలు ఏం చెప్పిందంటే, మరి తాండూరులో పోటీ Congress కు brs కున్నది, చేయి గుర్తుకు కారు గుర్తుకున్నది, మెల్లగా చెప్పు బిడ్డ అందరికీ, ఇక బీజేపీ అయితే లేనే లేడు, బీజేపీకి వేసినా మోరిలే వారేసినా ఒకటే, అది వేస్ట్, కాబట్టి బీజేపీని పట్టించుకోకు కానీ అక్కడ మా ఆడపిల్లలకు చెప్పు అన్నది. ఏంటిది అన్న, ఏం లేదు బిడ్డ, ఎవలోళ్ళకైతే నాలుగు వేలు పెన్షన్ వచ్చిందో, ఎవలోళ్ళకైతే నాలుగు వేలు పెన్షన్ వచ్చిందో వాళ్ళందరూ Congress పార్టీ కోటేయమని చెప్పింది. వేస్తారా నాలుగు వేలు పెన్షన్ వచ్చిన వాళ్ళందరూ? కానీ రెండు వేలు పెన్షన్ వచ్చిన వాళ్ళు మాత్రం కారు గుర్తుకే ఓటేయమని పెద్దమ్మ చెప్పింది. ఎవరెవరికైతే ఎవరెవరికైతే తులం బంగారం వచ్చిందో, ఎవరెవరికైతే తులం బంగారం వచ్చిందో Revanth Reddy పంపింది, వాళ్ళందరూ మంచిగా Congress కోటేయండి. కానీ ఎవరెవరికైతే బతుకమ్మ చీర వచ్చిందో kcr పంపింది, ఎవల కోటేయాలా? ఎవల కోటేయాలా? నీ నిలబడలే, కారు గుర్తుకు ఇక్కడ నిలబడ్డాడు. ఎందుకు చెప్తున్నా అంటే, సరిగ్గా రెండేళ్ల కిందట తమ్ముడు రోహిత్ రెడ్డి బ్రహ్మాండంగా తాండూరు పట్టణాన్ని, తాండూరు నియోజకవర్గాన్ని ఒక సొంత ఇల్లు కట్టుకుంటే ఎంత శ్రద్ధగా చేస్తారో అంత శ్రద్ధగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం చేసిండు. ఇది చూసి Congress వాళ్ళు, అరే మనం ఇట్లా గెలవలేము, మరి అబద్ధాలు ఆడైనా సరే గెలవాలే, ఏదో ఒకటి చెప్పాలి, ఓట్లు డబ్బలు పడాలి, మొత్తానికి ప్రజలను గోల్మాల్ చేయాలి అని డిసిషన్ తీసుకున్నారు. మరి ఈరోజు ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు, ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు రైతు బంధు పడ్డదా? పడ్డదా పడలేదా? పడ్డదా పడలేదా? వినబడతలేదు. kcr ఉన్నప్పుడు డిసెంబర్లో పడుతుండే రైతు బంధు. ఇలా ఫిబ్రవరి ఎనిమిది రైతు బంధు కూడా దిక్కులేదు. కానీ రెండేళ్ల కిందట తాండూరుకొచ్చి Revanth Reddy ఏం చెప్పిండు? సోనియా గాంధీ మీద ఒట్టు, సోనియమ్మ మీద ఒట్టు, పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తా రైతు బంధు అని చెప్పిండు. ఇచ్చిండా?
బోనస్ ఇస్తా అన్నాడు. బోనస్ వచ్చిందా? మా కందులు పండించే రైతన్నలు, పత్తి పండించే రైతన్నలు, వరి పండించే రైతన్నలు ప్రతి పంటకు ఐదు వందల రూపాయలు బోనస్ క్వింటల్ కని చెప్పి బోగస్ మాటలు చెప్పి డబ్బాల ఓట్లు వేయించుకున్నారు. ఆడపిల్లలకు చెప్పినారు రెండు వేలు kcr ఇస్తుండు, నేను నాలుగు వేలు ఇస్తా అని మీకు చెప్పిండు. అత్తకు అత్తకు నాలుగు వేలు, కోడలికి ఎంత ఇస్తా అన్నాడు? రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడా? పడ్డాయా? ఏ పడ్డాయి, మీరు అబద్ధాలు చెప్తున్నారు. పడ్డాయి పడ్డాయి నాకు తెలుసు, నేను బాకీ అడుగుతానేమో మిమ్మల్ని అని చెప్పి మీరు నాకు అబద్ధం చెప్తున్నారు. పడ్డాయి, నాలుగు వేల పెన్షన్లు పడ్డాయి, తులం బంగారం వచ్చింది, రెండు వేల ఐదు వందలు వచ్చింది. రాలేదా? నిజంగా రాలేదా? పక్కా? మరి రాకపోయినా గుద్దుతారా చేయి గుర్తుకు? ఇదివరకు గుద్దిర్రు కదా, ఇదివరకు చెప్తా చెప్తావు. అరిచేతిలో వైకుంఠం చూపెట్టి అభయహస్తం అన్నారు. అది అభయహస్తం కాదు, భస్మాసుర హస్తం. నెత్తిమే మనం ఆ చేయి నెత్తి మీద పెట్టుకుంటే మనమే కాలిపోతామని kcr సార్ చెప్పిండు, మీరు ఇనలేదు. తాండూరోళ్ళు ఇనలేదు. ఇనక ఏం చేసిండ్రు? ఆయన తులం బంగారం ఇస్తాడట, పదిహేను వేలు ఇస్తాడట, నాలుగు వేల పెన్షన్ ఇస్తాడట, రెండు వేల ఐదు వందలు ఇస్తాడట, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తాడంట, విద్యా భరోసా కార్డు ఇస్తాడంట, ఆరు గ్యారంటీలంట, అది కూడా నూరు రోజుల్లో పూర్తి చేస్తాడంట అని చెప్పి ఆగమాగమైంది. అందుకే పెద్దలు చెప్తారు, ఒక్క తప్పు ఓటు శిక్ష ఐదేండ్లు. ఎలా రోహిత్ రెడ్డిని పోగొట్టుకున్నారు, kcr గారిని పోగొట్టుకున్నారు. దానివల్ల నష్టం జరిగింది ఎవలకు? రోహిత్ మంచిగానే ఉన్నాడు, రోహిత్ మంచిగానే ఉన్నాడు, kcr సార్ మంచిగానే ఉన్నాడు. కానీ నష్టపోయింది ఇవాళ Telangana రైతులు, Telangana గరీబోళ్ళు తప్ప kcr సార్కు రోహిత్ రెడ్డికి ఏం కాలే. మాదేముంది, మళ్ళా ఐదేండ్లు కొట్లాడతాం, మళ్ళా మీ దయ ఉంటే మళ్ళా గెలిచి వస్తాం. కానీ ఒక్క తప్పు ఓటుకు ఐదేండ్లు ఇవాళ ప్రజలు బాధపడే పరిస్థితి వచ్చింది. ఒకనాడు kcr ఉన్నప్పుడు ఎట్లుండే, ఒక ఆటో అన్నకు ఒక ఐదు వందల రూపాయలు ఇస్తే పొలం కాడికి తీసుకొచ్చి యూరియా బస్తాలు వేసిపోతుండే. ఇలా యూరియా దొరుకుతుందా? యూరియా దొరుకుతుందా? మళ్ళా చెప్పులు లైన్లో పెట్టి యూరియా దుకాణం కాడ నిలబడే రోజులు వచ్చినాయి. మీ అందరు చూస్తున్నారు కదా. అందుకే ఆలోచించండి. పదకొండు తారీఖు నాడు బ్రహ్మాండంగా మీకు రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి నెంబర్ ఏక్ రాయి, మీ దగ్గర మంచి రాళ్ళు దొరుకుతాయి తాండూర్లో. ఏక్ నెంబర్ రాయి ఇక్కడ టిఆర్ఎస్ రూపంలో ఉన్నది, ఏక్ నెంబర్ రాయి, ఏక్ నెంబర్ రాయి. కానీ ఇంకో దిక్కు తూకు పాలిష్ రాయి, ఉంచితే ఉంచి ఉంచి రబ్బు చేస్తే తప్ప మంచిగా ఉండదు అది. ఏక్ తరఫ్ హై ఏక్ నెంబర్ కా పత్తర్ और दूसरे तरफ है తూక్ పాలిష్ కా పత్తర్. కౌన్ సా చాహియే ఆప్ లోగ్ తय కరో. ఏది కావాలో మనకు ఆలోచన చేయండి. రెండేళ్ల కింద మోసం జరిగింది. ఇంతకుముందు తమ్ముడు రోహిత్ కరెక్ట్ గా చెప్పిండు, ఒకసారి ఎవరైనా మనను మోసం చేస్తే, మొదటిసారి ఎవరైనా మనను మోసం చేస్తే మొదటిసారి తప్పు వాళ్ళదైతుంది, మోసం చేసినోంది తప్పు అవుతుంది. కానీ రెండోసారి కూడా వాడే మనను మోసం చేస్తే ఈసారి మన తప్పు అవుతుంది.